Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత కంజాత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham సమస్త పాపములు తొలగించి ఆనందాన్ని పెంపొందింపచేసి మోక్షమును కలిగించేటువంటి దివ్య మహోన్నతమైనటువంటి పురాణమే Bhagavatham. భక్తి ప్రధానంగా ప్రకాశించి వైరాగ్యములను మోక్షములను కలిగించడమే కాదు, చక్కని పదజాలములతో అర్థములతో కూర్చినటువంటి విధంగా బమ్మెర పోతన తీర్చిదిద్దాడు ఈ భాగవతాన్ని. శ్రీకృష్ణ భగవానులు మధురకు ప్రవేశించారు. అనేకమైనటువంటి దుష్ట శిక్షణలు చేసి కంసుణ్ణి సంహరించి ఉగ్రసేనుణ్ణి రాజుని చేసి నందునితో సహా గోకులంలోకి ప్రవేశించాడు. ఆనంద పారవస్యంతో రేపల్లెకు వచ్చాడు. సంతోషంతో వసుదేవుడు నందుని దగ్గరకు వెళ్ళి తన కుమారుని తీసుకొని బయలుదేరాడు. నందుడు యశోదలు ఎంతో బాధపడ్డారు. తన పెంపుడు కొడుకు అని తెలుసుకున్నారు. వసుదేవునికి అప్పగించారు. శ్రీకృష్ణునికి వస్త్రాలు ఆభరణాలు మొదలైనటువంటివి ఇచ్చి ఆదరంతో కౌగులించుకొని సాగనంపాడు నందుడు. నందుడు అనురాగంతో విలవిలలాడుతూ కన్నీళ్లతో నిండినటువంటి కన్నులతో గొల్ల పెద్దలందరూ కలిసి అందరూ కలిసి రేపల్లెకు వెళ్ళిపోయినారు. శ్రీకృష్ణ భగవానుడు మధురలోనే ఉన్నాడు. అనంతరం వసుదేవుడు గర్వము లేనటువంటి వాడై చరిత్ర కలిగినటువంటి మహోన్నతుడైనటువంటి వాడు కనుక తన కుమారులకు గర్గుడు మొదలైనటువంటి బ్రాహ్మణ పురోహితుల యొక్క దివ్యమైనటువంటి సన్నిధిలో యథావిధిగా ఉపనయన సంస్కారములు జరిపించారు. ఆ ఉపనయన వయస్సుకే శ్రీకృష్ణుడు అనేకమైనటువంటి రాక్షసులను సంహరించాడు. అది తెలుసుకోండి. గర్గమహర్షిని పిలిపించి, పెద్దలైనటువంటి పురోహితులను పిలిపించి సశాస్త్రీయంగా ఉపనయన సంస్కారములు జరిపించాడు. చంద్రవంశములో జన్మించినటువంటి వారు కనుక బలరామకృష్ణుడు బ్రాహ్మణుల యొక్క ముఖ కమలముల నుండి ఉపనయన మంత్రోపదేశములు గ్రహించినటువంటి వారై విప్రులు, రాజులు ఆదిగా కలిగినటువంటి జనులు, గరుత్మంతుడు, ఆదిశేషులు మొదలైనటువంటి వారందరూ కూడా దీవెన ఇస్తూ ఉండగా ద్విజత్వం అందుకున్నారు. ఉపనయనంతో ద్విజుడు అవుతాడు. ఇక్కడ ఇప్పుడు వీళ్ళు క్షత్రియత్వాన్ని అవలంబించారు. సహజంగా బ్రాహ్మణులు ఏం చేస్తారు అంటే బ్రాహ్మణత్వాన్ని అవలంబిస్తారు ఉపనయనం తర్వాత. వీళ్ళు క్షత్రియ ధర్మాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. ఉపనయనమైనటువంటి అనంతరం వసుదేవుడు ధరణీశ్వరులకు దక్షిణతో కూడి ధేనువులను, బంగారము మొదలైనటువంటివన్నీ కూడా చక్కగా దానం చేశాడు. పూర్వంలో రామకృష్ణులు జననకాలంలో తాను మనస్సులో సంకల్పం చేసుకున్నాడు. అప్పుడు ఇవేళ దానం చేస్తున్నాడే, ఇవి ఎప్పుడో మనస్సులో ఊహించుకున్నాడు ఆయన. చెరసాలలో బాలుడు ఉదయించినప్పుడు అష్టమ గర్భంగా మనస్సులో అనుకున్నాడు, కుమారుడు పుట్టాడు అని. నేను గనక ఈనాడు ఈ చెరసాలలో లేకుండా బయట ఉన్నట్లయితే వీళ్ళందరికీ నేను దానం చేసేవాణ్ణి కదా అనుకున్నాడు. ఇప్పుడు ఆ కోరిక నెరవేర్చుకున్నాడు. ఉపనయన సంస్కారంలో రామకృష్ణుల యొక్క జననకాలంలో ఏ విధంగా నేను ఆ చెరసాలలో బ్రాహ్మణులకు అలాగే వీళ్ళందరికీ దానం చేస్తాను అని మొక్కుకున్నాడు, ఆ మొక్కును ఈనాడు సార్థకత చేసుకున్నాడు. ధేనువులను అలాగే బంగారాన్ని అనేకమైనటువంటి దానములు చేశాడు. పూర్వంలో ఆయన జననకాలంలో మనస్సులో సంకల్పం చేసినటువంటి దానికి తగినటువంటి విధంగా దానం చేసి గోవులను ప్రత్యక్షంగా దానమిచ్చాడు ఈనాడు. ఆనాడు సంకల్పం మనస్సులోనే ఊహించుకున్నాడు ఇచ్చినట్లుగా, ఈనాడు చక్కగా ప్రత్యక్షంగా దానమిచ్చాడు. యాచకులకు కోరినటువంటి విధంగా చక్కని వస్తువులు ఇచ్చాడు. ఉర్విన్ మానవులెవ్వరైనా ఈ భూమి మీద ఏ మానవుడైనా గురువు యొక్క ఉపదేశం పొందాలి. ఉర్విన్ మానవులెవ్వరైన గురువాక్షోదుత్యుక్తులై కాని తత్పూర్వారంభము సేయన్ పోలన్. బ్రహ్మచర్య వ్రతం, ఉపనయన సంస్కారం తర్వాత బ్రహ్మచర్య వ్రతం. బ్రహ్మచర్యంలో అవలంబింపవలసినటువంటి ఏమిటి అంటే, బలరామకృష్ణులు బలరామకృష్ణులే కాదు, ఈ ఉర్విన్ మానవులెవ్వరైనా బలరామకృష్ణులే కాదు, ఈ భూమి మీద జన్మించినటువంటి ఏ మానవుడైనా గురుకులం చెయ్యాలి. ఉపనయన సంస్కారమైన తర్వాత గురువు యొక్క సేవ చేయాలి, గురువుల యొక్క ఉపదేశం పొందాలి, గురువుల యొక్క దీవెన పొందాలి. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితమయేన తస్మై శ్రీ గురవే నమః. కృష్ణుడు ఆచరించాడు గనక మనం కూడా ఆచరించాలి. అంటే పెద్దలు ఎవరైతే పెద్దలు ఆచరిస్తారో, ఏ మార్గాన్ని అవలంబిస్తారో పిన్నలు కూడా అదే మార్గాన్ని అవలంబిస్తారు. ఈ భూమి మీద ఏ మానవుడైనా జ్ఞానం పొందాలి అంటే గురుకులవాసం చేయాలి, గురువుల యొక్క ఉపదేశాన్ని పొందాలి, గురువుల యొక్క మాటలు వినాలి, గురువులని చూడాలి, గురు శుశ్రూష చేయాలి, గురువుల దగ్గరే కూర్చొని శ్రద్ధాభక్తులతో విద్యాభ్యాసం చేయాలి. గురువుల ఉపదేశాన్ని శ్రద్ధతో ఆలకించి విద్యావంతులు కావాలి. ఎవడైనా సరే జ్ఞానం పొందాలి అంటే గురువుల చెంత విద్యాభ్యాసం చేసి విద్యా అభ్యసిస్తేనే జ్ఞానం కలుగుతుంది. అవి లోకానికి తాను నేర్చుకున్నటువంటి విద్యని మరల లోకానికి బోధించాలి. సమస్తమైనటువంటి ఎరిగినటువంటి వాళ్ళు బలరామకృష్ణులు అంటే అవతార పురుషులు. నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడు. ఆయన గురువు దగ్గర నేర్చుకునేదేమున్నది? ఆయనను చూసి జగద్గురువు కదా, ఆయన దగ్గరే నేర్చుకోవాలి. కానీ చిన్నవాడు కనుక అన్నీ తెలిసినప్పటికీ కూడా, జగద్గురువులైనప్పటికీ కూడా, పరిపూర్ణులైనప్పటికీ కూడా బలరామకృష్ణులు ఆచార్యులను అన్వేషిస్తూ బయలుదేరారు. గురువు శుశ్రూష చెయ్యాలి, గురువు యొక్క ఆశ్రమంలో గడపాలి అని భావించి బలరామకృష్ణులు ఇద్దరు కూడా మెల్లగా బయలుదేరారు. రామకృష్ణుల యొక్క వైభవానికి కాణాచేయినటువంటి కాశీపట్నం చేరుకున్నాడు. అద్భుతమైనటువంటిది కాశీ. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమేశానమీడే. ఆనాడు కాశీలో పండితులు గొప్పవాళ్ళు. కాశీ అంటే పుణ్యక్షేత్రం, పరమేశ్వరుని యొక్క నిలయం, విశ్వనాథుడు, విశాలాక్షి, అన్నపూర్ణాదేవి.
ఉండేటువంటి పుణ్యమైనటువంటి ప్రదేశానికి రామకృష్ణులు గొప్ప వైభవమునకు కాణాచి అయినటువంటిది భక్త యోగ పదన్యాసి వారణాసి, భక్త యోగ పదన్యాసి వారణాసి, భవదురిత శాత్రవకరాసి వారణాసి, స్వర్ణనదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రములకెల్ల పావనమైనటువంటిది, వాసిగణించినటువంటిది, పుణ్యక్షేత్రములలో అత్యంత శ్రేష్టమైనటువంటిది వారణాసి. ఆ వారణాసిలో కాశీ పండితులు అంటారన్నమాట వాళ్ళని. వారణాసిని కాశీ అని కూడా పిలుస్తారు. అక్కడికి వెళ్ళి అక్కడ ఉంటున్నటువంటి, అక్కడని నివాసం ఉంటున్న ఒక మహానుభావుడున్నాడు కాశీలో, అవంతికా వాస్తవ్యుడు, సమస్తమైనటువంటి విద్యలలో విలసిల్లేటువంటి వాడు అయినటువంటి సాందీపుడు అని పేరు కలిగినటువంటి ఒక పండితోత్తముని సముచితంగా సత్కరించారు. ఈ మహానుభావుడు కాశీలో ఉంటే అక్కడికి వెళ్ళి మరల ఆయన ఈ అవంతికా పట్టణం మహానుభావుడైనటువంటి విశేషంతో ఆ అవంతిక దగ్గరనే సాందీపుని ఆశ్రమం కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి విశ్వనాథుని సందర్శించి సాందీపునికి నమస్కరించి సాందీపుని ఆశ్రమానికి వచ్చారు. ఉజ్జయిని అన్ అంటారు ఈనాడు. ఆ ఉజ్జయిని దగ్గరనే సాందీపుని యొక్క దివ్యమైనటువంటి ఆశ్రమం. సాందీపుడనే పేరు కలిగినటువంటి పండితుణ్ణి, మహాపండితోత్తముడైనటువంటి మహానుభావుణ్ణి సముచిత రీతి సత్కరించారు. స్వచ్ఛమైనటువంటి మనస్సుతో, సత్ప్రవర్తనతో, ప్రగాఢమైనటువంటి భక్తితో ఆయనను చక్కగా సేవించారు. ఆచార్యుడు ఆ శిష్యులను వినయ విధేయతలతో ఎంతో సంతోషించాడు. ఆ శిష్యుల యొక్క వినయ విధేయతలు, రామకృష్ణులు ఎంత గొప్పవాళ్ళు, గురువుని ఎలా సేవించారో గొప్పగా సేవించారు. గురువు దగ్గర అఖండమైనటువంటి జ్ఞానాన్ని పొందారు. ఆయన చెప్పడమే కానీ ఏకసంథాగ్రాహులు వీళ్ళిద్దరూ, అవతార పురుషులు కదా. శాస్త్ర ప్రకారం చెప్పాలి అనేటువంటి భావనతో ఉండటం వల్ల చెబుతున్నారంతే. అన్ని విద్యలు వచ్చేసినాయి. బ్రాహ్మణోత్తమమైనటువంటి సాందీపునికి సంతోషం కలిగింది. రామకృష్ణులు నాలుగు వేదములు నేర్చుకున్నారు. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. ఆరు శాస్త్రములు, షట్శాస్త్రములు ఉంటాయి. వేదములు, వేదాంగములు అంటారు వీటిని. ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదములను రామకృష్ణులు నేర్చుకున్నారు. అంతేకాదు, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అని పేరు కలిగినటువంటి వేదాంగములు, అంటే వీటినే సమస్తమైనటువంటి షట్శాస్త్రములు అంటారు. వీటిని నేర్చుకున్నారు. ఈ వేదమునకు ఉపవేదములను ఉంటాయి. ధనుర్వేదము, తంత్రము, ఆయుర్వేదము ఇలాంటివి ఉపవేదములను కూడా నేర్చుకున్నారు. మనువు చెప్పినటువంటి దివ్యమైనటువంటి ధర్మశాస్త్రములన్నీ చక్కగా అభ్యసించారు.
తగినటువంటి విధంగా ప్రకాశించేటువంటి న్యాయశాస్త్రాన్ని, తర్కశాస్త్రాన్ని, రాజనీతిని కూడా తేట తెల్లముగా చక్కగా బోధించాడు సాందీపుడు. ఇన్ని శాస్త్రములు తెలిసినవాడు సాందీప మహర్షి అంటే. సాందీప మహర్షి దగ్గర రామకృష్ణులిద్దరూ చక్కగా నేర్చుకున్నారు. ఈ విశేషములన్నీ శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు తెలియచేస్తున్నాడు. ఓ పరీక్షిన్ మహారాజా, రామకృష్ణులు మిక్కిలి నేర్పరిపులై అరవై నాలుగు కళలు అరవై నాలుగు కళలు అరవై నాలుగు రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళ చొప్పున చక్కగా వినికిడి చేతనే వాళ్ళు నేర్చుకోవడం జరిగింది. ఏకసంథాగ్రాహులు అంటారు కొందరిని. కొందరు ఎన్ని సంవత్సరాలు చెప్పినా రావు. రామకృష్ణులు అవతార పురుషులు అవటం వలన గురుదేవుడు ఎప్పుడైతే చక్కగా తెలియచేశాడో ఆ తెలియచేసినటువంటి విశేషములన్నీ కూడా అరవై నాలుగు కళలను అరవై నాలుగు రోజుల్లో నేర్చుకున్నారు. గురువులకు ఎల్ల గురువు ఎవరు? పరమాత్మ. ఆయనయే జగద్గురువు. కృష్ణం వందే జగద్గురుం అంటాం. కానీ ఆ గురువులకు గురువు అయినటువంటి వ్యక్తి కూడా ఒక గురువు దగ్గర నేర్చుకున్నాడు అంటే ఎంత ఆదర్శం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. గురువులకే గురువైనటువంటి వాడు, ఇతడు ఎక్కువ అతడు తక్కువ అనేటువంటి భేదము లేక ప్రకాశించేటువంటి లోక గురువులైన సమస్త లోకమునకు జగత్తునకు గురువులైనటువంటి రామకృష్ణులు సంతోషంతో గురు శిష్య న్యాయంతో అధ్యాపకుడు గురువైనటువంటి మహనీయుడైనటువంటి సాందీపుని దగ్గర చక్కగా వాళ్ళు సేవించారు. సాందీపుని, సాందీప మహర్షిని సేవించి అఖిల విద్యలు పొందారు. ఇది గురు శుశ్రూష. గురువు లేనటువంటిది ఏమీ లేదు. గురువే సర్వాంతర్యామి. గుకారస్యంధకారస్యాత్ రుశబ్దస్తన్నిరోధక. అంధకార నిరోధిత్వాత్ గురుః ఇత్యభిధీయతే. అంధకారమును పోగొట్టి జ్ఞానమును కలిగించేవాడు గురువు. గురువు గనక లేకపోతే మానవుని యొక్క జీవితం సక్రమంగా ఉండదు. చక్కగా గురువు దగ్గర నేర్చుకున్నారు. ఈ విధంగా కృత కృతార్థులైనటువంటి శిష్యులను చూచాడు సాందీపుడు. ఆహా, పరిపూర్ణమైనటువంటి విజ్ఞానాన్ని పొందాడు రామకృష్ణుడు సాందీపుని దగ్గర.
సాందీపుడు ఆయన మనస్సులో ఒక బాధ ఉన్నది. ఈ బాధ తీర్చగలిగిన వాడు ఇంతమంది శిష్యుల్లో ఎవ్వరూ లేరు. వీళ్ళిద్దరినీ చూస్తున్నాడు, తన దగ్గర విద్య నేర్చుకోవడం చూస్తున్నాడు, పరాక్రమవంతులను తెలుసుకున్నాడు, ఏకసంథాగ్రాహులను తెలుసుకున్నాడు, ఆపదల్లో ఎవరున్నా రక్షించేటువంటి వాడని తెలుసుకున్నారు, దీనుల యొక్క పాలిట దైవం అని తెలుసుకున్నాడు సాందీపుడు. తన శిష్యుడైనటువంటి కృష్ణ పరమాత్మ దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట అనేటువంటి విషయాన్ని గ్రహించాడు ఆయన. దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, నా మొర వినవా ఓ వనమాలి, వనమాలి వాసుదేవా. తన మనస్సులో దీనభావంతో ఉన్నాడు చాలా సంవత్సరాల నుంచి. దేనికని దీనభావం? ఈ దీనత్వాన్ని పోగొట్టగలిగినటువంటి వ్యక్తి కృష్ణుడే అని భావించాడు. రామకృష్ణులే తమ యొక్క దీనత్వం పోగొట్టాలి అని ఏకాంతంగా భార్యతో సంప్రదించాడు. ఏమని సంప్రదించాడు? తనకొక కుమారుడున్నాడు. ఆ కుమారుడు ఒకానొక సమయమున స్నానఘట్టానికి వెళ్ళి నీళ్లలో పడి మునిగిపోయినాడు. కుమారుని కోల్పోయినటువంటి వాడు గురువుగారు సాందీప మహర్షి. కుమారుడు లేడు, పుట్టాడు గాని నీళ్లలో మునిగిపోన్నాడు పొరపాటున. ఈ విషయాన్ని తెలుసుకొని భార్యతో సంప్రదించి, వీళ్ళు ఏదైనా మనకు ఉపయోగం చేస్తారు, దుఃఖాన్ని పోగొట్టగలిగినటువంటి అవతార పురుషులని భావించి శిష్యుల దగ్గరకు వచ్చాడు. నాయనలారా, నా కుమారుడు పూర్వంలో సముద్రంలో ప్రభాస ఘట్టం అనేటువంటి ప్రదేశంలో స్నానం చేస్తూ చేస్తూ నీటిలో మునిగిపోయినాడు. అంతే, మళ్ళీ కనిపించలేదు. దయకు సముద్రము లాంటి వాళ్ళు, ప్రకాశించేటువంటి ప్రతాపం కలిగినటువంటి వాళ్ళు, రెండు గుణాలు మీలో ఉన్నాయి. ఎదుటివారి యొక్క దుఃఖాన్ని మీరు చూడలేరు, కష్టములను పోగొట్టేటువంటి మహానుభావులు మీరు, శౌర్య ప్రతాప సద్గుణ శోభితులైనటువంటి పరాక్రమవంతులు మీరు. మీరు నాకు శిష్యులైనారు. నాకు గురుదక్షిణగా అందరికీ ఆశ్చర్యం కలిగించేటువంటి విధంగా నా కుమారుడు నీట మునిగినటువంటి కుమారుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని నా కుమారుని నాకు అప్పగించండి. ఇంతకంటే నేను మిమ్మల్ని గురుదక్షిణ కోరుకునేటువంటిది ఏమీ లేదు. పుత్రుడు లేక విలవిలలాడుతున్నటువంటి మాకు పుత్రుడు జన్మిస్తే ఆ పుత్రుడు కూడా నీళ్లలో మునిగిపోయి దూరమైనాడు. పుత్రశోకంతో ఉన్నాం. మా పుత్రశోకాన్ని, మా దీనత్వాన్ని తీర్చి మమ్మల్ని కాపాడవలసింది అని సాందీపుడు భార్యతో సంప్రదించి రామకృష్ణులను అడిగాడు, రామకృష్ణులారా, ఇది మీ కర్తవ్యంగా భావించండి. సరే, శిష్యులు అత్యంత బలవంతులైతే గురువు యొక్క విశేష గౌరవంతో కూడినటువంటి ఉన్నత స్థితి నుండి తల ఎత్తుకొని జీవిస్తాడు. గురువు ఎప్పుడు కూడా ఉత్తముడైనటువంటి శిష్యుడు కనపడినప్పుడు గురువు తల ఎత్తుకొని దీవిస్తాడు. కాలేజీల్లో కూడా చూడండి, మంచి ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఆ కాలేజీలో ఆ అబ్బాయిని ఆ అబ్బాయితో పాటు మా కాలేజీ ఎంత గొప్పదో చూశారా అని ప్రకటించుకుంటారు. టీవీల్లో కనపడతల్లా చైతన్య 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 నారాయణ నారాయణ నారాయణ. వాళ్ళు బోర్డు పెట్టినంత మాత్రాన గొప్పవాళ్ళు కాలేదు కదా. ఆ కాలేజీలో యోగ్యుడైనటువంటి శక్తివంతుడైనటువంటి శిష్యులు చక్కగా లభ్యమవటం వల్ల, ఆ శిష్యులు బాగా చదవటం వలన ఆ శిష్యుల యొక్క వాళ్ళు శిష్యులు గొప్పవాళ్ళై శిష్యులు గొప్పవాళ్ళై అత్యద్భుతమైనటువంటి రీతితో మహనీయమైనటువంటి శక్తితో భావింపబడినటువంటి వాళ్ళై ఆ గురువుకు కూడా ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి మహానుభావులు వాళ్ళు. అందుచేత గురువుకు కూడా ఖ్యాతి తెచ్చిపెట్టినటువంటి మహానుభావులై తేజోవంతులై తల ఎత్తుకొని తిరిగేటువంటి విధంగా ఉన్నారు. అనింద్య గుణాలతో అఖండ పరాక్రమంతో విరాజిల్లేటువంటి మీరు శిష్యులై ఉండి గురువు యొక్క కోరికను నెరవేర్చటం మంచిది అని ఇది నా కోరిక. మీరు అఖండమైనటువంటి పరాక్రమవంతులైనటువంటి వారు, మంచి గుణములు కలిగినటువంటి వారు, దీనుల యొక్క దీనత్వాన్ని ఆర్తిని తీర్చగలిగినటువంటి వారు. నాకు పుత్రశోకాన్ని తొలగించి నా పుత్రుని నాకు కలిగించండి, ఇది నా కోరిక అన్నాడు. ఆచార్యుడైనటువంటి సాందీపని యొక్క పలుకులు విని రామకృష్ణులు గురువుగారి యొక్క కోరిక తీర్చటం కోసం ఎదురు లేనటువంటి అద్భుతమైనటువంటి ఒక రథాన్ని అధిరోహించారు. ఈ రథం ఆకాశంలో ఎక్కడ పడితే అక్కడ తిరిగేటువంటి రథం అది. తక్షణం గబగబా వెళ్ళారు. చెప్పాడుగా గురువుగారు, ఎక్కడ కనపడలేదు అంటే ప్రభాస తీర్థంలో సాందీపుని యొక్క కుమారుడు స్నానం చేస్తూ మునిగిపోయినాడు. అక్కడికి వెళ్ళారు. సముద్రం దగ్గరికి వెళ్ళారు. సముద్రుని కోరారు, ఓ సముద్రుడా, మా గురువుగారి యొక్క కుమారుడు నీలో కలిశాడు, ఆ కుమారుడు మాకు కావాలి. ఓ సముద్రుడా, మంచి బుద్ధితో మా గురువుగారి కుమారుని తెచ్చి మాకు అప్పగించు. బదులు మాట్లాడితే మేము సహించం. నీవు మాకు మా కుమారుణ్ణి, మా గురువుగారి యొక్క కుమారుడు సాందీపని యొక్క కుమారుణ్ణి నీలో కలిశాడు గనక, నువ్వు కలుపుకున్నావు గనక ఆ కుమారుణ్ణి మాకు అప్పగించు.
అని పలికితే సముద్రునితో మాట్లాడారు రామకృష్ణులు. మౌనముగా ఉన్నటువంటి సముద్రుడితో మరొక మాట అన్నారు. మౌనమేమి? మా మాటలు నీకు వినపడలేదా ఓ సముద్రుడా? మంచి బుద్ధితో నా గురువుగారి యొక్క కుమారుని తెచ్చి మాకు అప్పగించు. కాదు కూడదని బదులు గనక పలికితే సహింపరానటువంటి వేగంతో రణరంగ భయంకరములైనటువంటి పదునైనటువంటి మా బాణాలతో అగ్నిజ్వాలల వంటి మా బాణాలకు గురి అవ్వవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. రామకృష్ణులు పలికినటువంటి మాట సాగరుడు విన్నాడు. సముద్రుడు విని, ఓ రామకృష్ణులారా, వంచన ఇంత లేదు యదువల్లభులార, మీ మాటలలో తప్పేమీ లేదు. మీ గురువుగారి యొక్క కోరిక తీర్చడం అనేటువంటిది మీకు సహజమైనటువంటి లక్షణం. వంచన ఇంత లేదు యదువల్లభులార, ప్రభాసతీర్థమందు అంచితమూర్తి విప్రసుతున్ ఆర్యుడు తోయములాడుచుండా సత్సంచలితూర్మి ఒక్కటి ప్రచండగతిన్ కొనిపోయే పోవగా పంచజనుండు మృంగే పోవగా పంచజనుండు మృంగే అతి భాసురశీలుని విప్రబాలునిన్. ఓ యదువీరులారా, రామకృష్ణులారా, జరిగినటువంటి విషయాన్ని చెబుతాను వినండి. వంచన ఇంత లేదు యదువల్లభులారా, ప్రభాసతీర్థమందు అంచితమూర్తి విప్రసుతుండు ఆర్యుడు తోయములాడుచుండా ఉత్సంచలితోర్మి ఒక్కటి ప్రచండ గతిన్ కొనిపోయే. ఓ యాదవేశ్వరులారా, మీ నా మాటలలో మోసము లవంత కూడా లేదు. నేను సత్యం పలుకుతున్నాను వినండి. మీరు నా మీద కోపగించకుండా వినండి. ప్రభాస తీర్థంలో అందమైనటువంటి ఆకారం కలిగినటువంటి వాడైన మంచివాడైనటువంటి బ్రాహ్మణుడు బాలుడు స్నానం చేస్తూ ఉంటే ఒక తరంగం ఒక్కటి పైకి ఎగసింది. భయంకరమైనటువంటి వేగంతో అతన్ని లోపలికి తీసుకొని పోయింది. అలా తీసుకొని పోతే మిక్కిలి ఒప్పిదమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఆ భూసుర కుమారుణ్ణి, ఆ బాలకుణ్ణి పంచజనుడు అనేటువంటి ఒక రాక్షసుడు పంచజనుండు మృంగే, ఆ కెరటం అలా లోపలికి తీసుకొని పోతుంటే పంచజనుడు అని పేరు కలిగినటువంటి దైత్యుడు అతన్ని మృంగేశాడు. కాబట్టి సముద్రుడు ఆ రాక్షసుడు ఉండేటువంటి చోటు, అదిగో బలాని చోట ఉన్నాడు రాక్షసుడు, ఆ బాలకుణ్ణి మింగాడు అని తెలియచేశాడు సముద్రుడు. నా మాటలలో ఏ విధమైనటువంటి మోసము లేదు రామకృష్ణులారా. ప్రభాస తీర్థంలో ఒక ముని బాలకుడు స్నానం చేస్తూ ఉండగా ఒక సముద్ర కెరటం వచ్చి అతన్ని లోపలికి తీసుకొని పోతూ ఉంటే పంచజనుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు ఆ బాలకుణ్ణి మింగివేశాడు. కాబట్టి ఆ దైత్యుడు ఎక్కడ ఉన్నాడో నేను చెబుతాను రమణమని అతడు ఉండేటువంటి ప్రదేశాన్ని చెప్పాడు సముద్రుడు. వంచన ఇంతలేదు యదువల్లభులార, ప్రభాస తీర్థమందు అంచితమూర్తి విప్రసుతుండు ఆర్యుడు తోయములాడుచుండ ఉచ్చంచలితోర్మి ఒక్కటి ప్రచండ గతిన్ కొన్నిపోయే పోవగాన్ పంచజనుండు మృంగే అతి భాసురశీలుని విప్రబాలునిన్. శంకారావమ్ముతోడ పంచజనుండున్ శంకించి చిత్తమ్ములో. సమస్తమైనటువంటి విశేషంతో మహానుభావుడైనటువంటి సముద్రుడు రామకృష్ణులకు తెలియచేస్తున్న అద్భుత సన్నివేశం. రామకృష్ణులు సాందీపుని యొక్క కుమారుని బ్రతికించి అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని, గురుదక్షిణగా ఇచ్చేటువంటి సన్నివేశాన్ని మరల రేపు ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.